ముంబైలోని అంబానీకి విలాసవంతమైన ఇంటి యాంటిలియాలో తన కుటుంబంతో నివసిస్తున్నారు. ఇరవై ఏడు అంతస్తుల యాంటిలియా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఇళ్లలో ఒకటి. ముఖేష్ అంబానీకి చెందిన ఇరవై ఏడు అంతస్తుల విలాసవంతమైన ఇల్లు యాంటిలియా ఒక నెల కరెంటు బిల్లుతో విలాసవంతమైన ఇల్లు కట్టుకోవచ్చట. అవును, రెండు వేల పదిలో యాంటిలియా బస చేసిన మొదటి నెల కరెంటు బిల్లు డెబ్బై లక్షల రూపాయలు. ఆ తర్వాత కూడా ఒకటి నెల కరెంటు బిల్లు డెబ్బై లక్షల నుండి ఒకటి కోటి వరకు ఎక్కువ లేదా తక్కువ అవుతుంది. నివేదిక ప్రకారం ముఖేష్ అంబానీకి చెందిన విలాసవంతమైన యాంటిలియా నెలకు దాదాపు ఆరు లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల నలభై యూనిట్ల విద్యుత్ వినియోగిస్తుంది. యాంటిలియా వద్ద ఇంటి ఇంటీరియర్స్ మాత్రమే కాదు, ఆరు అంతస్తులలో విస్తరించి ఉన్న కార్ పార్కింగ్ స్థలం కూడా ఎయిర్ కండిషన్ చేయబడింది. ఇప్పుడు ప్రపంచంలోని అన్ని విలాసవంతమైన విద్యుత్ ఉపకరణాలు ఇక్కడ ఉన్నాయి అనడంలో సందేహం లేదు. పండుగలు, వివాహాలు మరియు ఇతర ప్రత్యేక సందర్భాలలో యాంటిలియా యొక్క బాహ్య భాగం కూడా మెరుస్తూ ఉంటుంది. ఈ కారణాలన్నింటి వల్ల ప్రతి నెలా యాంటిలియా కరెంటు బిల్లు కోట్లకు చేరువలో వస్తుంది. ప్రపంచ సంపన్నుల జాబితాలో తొమ్మిదో స్థానంలో ఉన్న అంబానీకి ఇది అంత పెద్ద మొత్తం కాదు. కానీ మనకు ఇదంతా ఆశ్చర్యంగా ఉంది కదూ. ఒక సామాన్య వ్యక్తి జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో కష్టాలు పడుతుంటారు. అసలు జీవితంలో సొంత ఇల్లు ఉండటం అనేది పెద్ద సవాల్ లాంటిది. అప్పులు చేయాల్సి వస్తుంది. లోన్స్ తీసుకొని ఏడాది పొడవునా కడుతుంటారు. అలాంటిది ఇంత డబ్బున్న వాళ్ళు వారి జీవితాన్ని ఎంత లగ్జరీగా బతుకుతున్నారు. వాస్తవమేంటంటే వాళ్లకు డబ్బులు ఇచ్చేది కూడా మనలాంటి సామాన్యులే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.